హాయ్ అండి, welcome back to Nirmala`s world. ఈరోజైతే మనము ఎన్నో కుటుంబాలు నిలబెట్టిన ఒక ముడుపు అయితే చూద్దామండి. అదే వెంకటేశ్వర స్వామి ముడుపు. ఆ స్వామివారి ముడుపు కట్టుకున్న వాళ్ళకి ఎటువంటి కష్టాలు కానీ, ఏ బాధలు కానీ, ఎటువంటి ఆరోగ్య సమస్యలు కానీ ఉండవండి. మనం ఎంత నమ్మకంతో కట్టుకుంటామో అంత మంచి ఫలితం అయితే ఉంటుంది. సో ఈ ముడుపు గురించి తెలియని వాళ్ళు అనేవాళ్ళు ఉండరు అనమాట. కానీ నాకు తెలిసిన ప్రాసెస్లో నాకు తెలిసినంతలో నేనైతే ఈరోజు ముడుపు అయితే కట్టుకున్నాను. సో ఆ వీడియో మీకు చూపిస్తున్నాను అనమాట. మీరు కూడా చూడండి. ఇందులో ఏదైనా తప్పు ఉంటే క్షమించండి. నాకు తెలిసినంతలో అయితే నేను ముడుపు అయితే కట్టుకున్నాను. ముందుగా అయితే స్వామివారికి తులసిమాల అయితే తెచ్చుకున్నాను. ఇది ముఖ్యంగా శనివారం రోజు కట్టుకోవాలండి ఈ ముడుపు. శనివారం ఏకాదశి వస్తే ఇంకా చాలా మంచిది. నేను శనివారం ఏకాదశి రోజే కట్టుకున్నాను అనమాట. చాలా అంటే చాలా మహిమగల ముడుపు అండి. ఆ స్వామివారి అనుగ్రహం ఎప్పుడు మన వైపు ఉండాలంటే ఇలా ముడుపు కట్టుకోండి, చాలా బాగా కలిసి వస్తుంది అనమాట. ఇప్పుడు ఇందుకోసం ఒక పీట తీసుకోవాలండి. పీట తీసుకుని దాని మీద ఒక క్లాత్, ఒక గుడ్డ పరుచుకోవాలి. అలాగే ఒక బౌల్ తీసుకొని అందులో కొంచెం నీళ్ళు వేసుకొని అందులో కొంచెం పసుపు, అంటే మనం క్లాత్ ముంచుతాం కదా, దానికి సరిపడంత పసుపు వేసుకోవాలి. వేసుకొని అలాగే కొంచెం పచ్చకర్పూరం ఇలా నలిపి వేసుకోవాలండి. ఈ పచ్చకర్పూరం అనేది మంచి స్మెల్ కోసము, ఆ స్వామివారు సువాసన పరిమళం ఉన్న చోట ఎక్కువ ఉంటాడు కదా, సో ఆయనకి ఇష్టం కాబట్టి ఇట్లా కొంచెం పచ్చకర్పూరము, అలాగే జవ్వాది పౌడర్ అండి. ఇది మన పూజా సామాన్లు దొరుకుతాయి కదా, అక్కడ అడిగితే ఇస్తారు జవ్వాది పౌడర్ అని. చిన్న డబ్బా ఉంటుంది, ఒక 50 రూపాయలు ఏమో ఉంటుంది అంతే కాస్ట్, ఎక్కువ ఏమి ఉండదు, కానీ మంచి స్మెల్ ఉంటుందండి. ఇలా జవ్వాది పౌడర్ కూడా వేసిన తర్వాత మొత్తం ఒకసారి వాటర్లో కలిసేటట్టు పసుపు, ఈ జవ్వాది పౌడర్, పచ్చకర్పూరం మొత్తం కలిసేటట్టు అయితే కలుపుకోవాలి. ఈ ముడుపు అనేది చాలా భక్తి శ్రద్ధలతో కట్టుకోవాలండి. మనం ఎంత నమ్మకంతో కట్టుకుంటామో మన కోరిక అంత తొందరగా తీరుతుంది అనమాట. అంత మంచి ఫలితాన్ని కూడా ఇస్తుంది. ఇప్పుడు ఇందుకోసం ముడుపు కోసం మనం ఒక వైట్ క్లాత్ అయితే తీసుకోవాలి, తెల్లగుడ్డ. ఇది మనం బయట కొనుక్కుంటే అప్పటికప్పుడు కొనుక్కుంటే చాలా మంచిదండి. కానీ ఇంట్లో ఉండేవి వాడుకోవచ్చు అంటే ఇంట్లో ఉండేవి మనం ఎప్పుడూ యూస్ చేయకుండా వాడకుండా ఉండేది, అలాగే అంటు మైలు తగలకుండా ఉండే క్లాత్ అయితే మంచిది. వైట్ క్లాతే తీసుకోవాలండి. ఈ ప్రాసెస్ అంతా, ఈ తలనొప్పి అంతా ఎందుకండి, ఒక 50 రూపాయలు ఏమో ఉంటుంది ఒక జాకెట్ పీసు. కాటన్ది తీసుకోవాలి. మనం ఒక జాకెట్ ముక్క తీసుకుంటే అయిపోద్ది అనమాట. తీసుకొని దాన్ని సగం కట్ చేసుకోవాలి. మనం ముడుపుకి ఎంత క్లాత్ అవసరమో అంత కట్ చేసుకొని ఇలా పసుపు నీళ్ళల్లో ఒక 10 నిమిషాల పాటు నానపెట్టాలి. అలా నానపెట్టడం వల్ల పసుపు అంతా గుడ్డ అయితే పీల్చుకొని బాగా పసుపుగా కనిపిస్తుంది. తర్వాత ఇలా పిండేసుకొని ఆరబెట్టుకోవాలండి. ఈ గుడ్డని మనం ఎండలో ఆరబెట్టకూడదండి. పొడిగా ఉండే ప్లేస్లో, ఎండ తగలకుండా ఉండే ప్లేస్లో ఆరబెట్టుకోవాలి. చూసారు కదా, ఇలా ఆరిపోయిన తర్వాత ఇప్పుడు మనం ముడుపు అయితే కట్టడం స్టార్ట్ చేద్దాము.
ఈ ముడుపు కట్టినంతసేపు మన మనసులో ఓం నమో వెంకటేశాయ అనుకుంటూనే చేయాలి. లేదా గోవింద గోవింద నమః మీ ఇష్టం వచ్చింది ఏది వస్తే వచ్చో అది గోవిందనామాలు చెప్పుకుంటైనా చేయొచ్చు. లేదా ఓం వెంకటేశాయ నమః అని ఏది మీకు ఏదైతే వచ్చో అది చెప్పుకుంటూ చేయొచ్చు అనమాట. కానీ ఆ స్వామివారి నామం అనేది మన మనసులో చెప్పుకుంటూనే ఉండాలి. పైకి చెప్పకపోయినా మనసులో అయినా అనుకుంటూనే ఉండాలండి. ఇప్పుడైతే మనం ఈ వైట్ క్లాత్ మీద పసుపుతో స్వామివారి నామం అయితే వేసుకుందాము. ఈ నామం గురించి ఎవరికి చెప్పాల్సిన అవసరం లేదంటే ఎంత పవర్ఫుల్ నామము అంత ఈ నామం గీస్తున్నంత వరకు అయితే మనసు అయితే చాలా ప్రశాంతంగా ఉందండి. అసలు ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ కానీ ఏమీ లేకుండా మనసు చాలా ప్రశాంతంగా అనిపించింది అనమాట. అలాగే నామం కూడా బాగా వచ్చింది, చాలా బాగా, అంత మంచి బాగుంటుంది. మన ఇంట్లో కూడా పాజిటివ్ ఎనర్జీ వచ్చినట్టుగా అంత బాగా మంచి ఫీల్ అయితే వస్తుందండి. నాకైతే అట్లా అనిపించింది. ఈ నామం వేసినంతసేపు, ముడుపు కట్టినంతసేపు అయితే నాకు అట్లాగే అనిపించింది. చాలా మంచి ఫలితాన్ని ఇస్తుంది. ఈ కలియుగంలో వెంటనే మన కోరికలు కానీ మన కష్టాలు కానీ తీరే ఏదైనా మార్గం ఉంది అంటే అది ఒక్క వెంకటేశ్వర స్వామి ముడుపు ద్వారానేనండి. ఇలాగ నామం వేసేసుకొని మధ్యలో కూడా రెడ్ కుంకుమతో నామం గీసుకోవాలి. ఫస్ట్ పసుపు పూసేసి తర్వాత కుంకుమ పూసుకోవాలండి. ఒకటి కుంకుమ పూస్తే అంటుకోదు కదా, సో అందుకని పసుపు పూసి దాని మీద కుంకుమ బొట్టు అయితే పెట్టుకోవాలి. నమ్మకంతో చేయండి. మీకు ఎటువంటి ఆరోగ్య సమస్యలు కానీ, ఈ ఇంటి సమస్యలు కానీ, లేకపోతే ఇంకే ఎటువంటి సమస్యలైనా సరే ఈ ఒక్క నామంతో, ఈ ఒక్క ముడుపుతో మీ సమస్యలన్నీ తీరుతాయి. అలాగే ఈ ముడుపు కట్టిన తర్వాత మీకు వీలైతే తిరుమలకి వెళ్ళి రావచ్చు. తిరుమలకి వెళ్ళి ఈ ముడుపు తీసుకువెళ్ళి అక్కడ వేసేసి రావచ్చు. ఇప్పుడు ఇందులోకి నామం వేసేసుకున్న తర్వాత 7 ఏలక్కాయలు వేసుకోవాలండి. ఇలాచి అంటారు కదా, 7 ఏలక్కాయలు, అలాగే 7 లవంగాలు. లవంగాలు పైన మొగ్గుండాలండి. మొగ్గుండే లవంగాలే తీసుకోవాలి. మొగ్గు లేకుండా ఉండేవి వేయకూడదండి నా ముడుపులో. మొగ్గుండే లవంగాలు 7, అలాగే ఎండు ఖర్జూరం 7. ఏది తీసుకున్నా మనం 7 7 లెక్కనే తీసుకోవాలండి. అలాగే మనం ఏలక్కాయలు, లవంగాలు, ఎండు ఖర్జూరం తీసుకున్నాము. అలాగే కొంచెం పచ్చకర్పూరము, అలాగే ఇందులోకి కొంచెం జవ్వాద్ పౌడర్ కూడా వేసుకోవాలి. ఒక తులసి దళం కూడా పెట్టుకోవాలి. తులసి దళం స్వామివారికి చాలా ప్రీతికరం కదా, సో అందువల్ల తులసి కూడా పెట్టుకోవాలన్నమాట.
ఇప్పుడు జవ్వాది పౌడర్ వేసుకున్నాము. జవ్వాది పౌడర్ పచ్చకర్పూరం వేయడం వల్ల మంచి సువాసన అయితే వస్తుందండి. స్వామివారికి సువాసన వచ్చే పుష్పాలన్నా సువాసన వచ్చే పదార్థాలన్నా చాలా ఇష్టం కదా. సో అందువల్ల కొంచెం పసుపు కుంకుమ కూడా వేసుకొని ఇప్పుడు మనం డబ్బులు అయితే పెట్టుకోవాలి. నేను ఇక్కడైతే 101 రూపాయి అయితే పెట్టుకున్నానండి. మీ స్తోమతకు తగ్గట్టు మీరు 501 అయినా లేకపోతే 511, 111 అయినా అట్లా పెట్టుకుంటాం కదా. సో మీ ఇష్టం ఎంత అమౌంట్ అయితే మీ దగ్గర ఉందో కనీసం 11 రూపాయలైనా పెట్టుకోవచ్చండి. మన స్తోమతకు తగ్గట్టుగా మనం ఎంతైతే పెట్టగలమో అంతే పెట్టుకోవచ్చండి. ఇంతే పెట్టాలనే రూల్ అయితే ఏం లేదు. మన దగ్గర ఎంతైతే ఉంటుందో అంతే పెట్టుకొని మనం ముడుపు అయితే కట్టుకోవాలి. ఇలా డబ్బులు కూడా పెట్టేసుకొని ఒకసారి బాగా దండం పెట్టుకోవాలండి. స్వామివారికి దండం పెట్టుకొని ఇలా ముడుపు కట్టుకోవాలి. ఈ ముడుపు కట్టుకునేటప్పుడు 4 భాగాలు ఉంటుంది కదా, దాంట్లో ఫస్ట్ అటు సైడ్ ఇటు సైడ్ ఒక భాగం తీసుకుని ఒక ముడైతే వేసుకోవాలి. తర్వాత ఇంకో సైడ్ ఉంటాయి కదా, అవి వేసుకోవాలండి. ఇలా ముడుపు కట్టినంతసేపు కూడా మనం ఆ స్వామివారి నామం మనం స్మరిస్తూనే ఉండాలి. ఓం వెంకటేశాయ నమః అనుకుంటూ స్మరిస్తూనే ఉండాలి. ఇప్పుడు ఆ రెండు కొనలు ఈ రెండు కొనలు ఉన్నాయి కదా, ఆ వాటితో ఇప్పుడు మనం 2 మూడులు అయితే వేసేసుకోవాలి. ఇలా అయితే మనం ముడుపు అయితే కంప్లీట్ చేసేసుకోవాలండి, పూర్తిగా కట్టేసుకోవాలి. చూసారా స్వామివారి నామం ఆ జాకెట్ మీద కూడా పడుంది. అలాగే చూసారా నామం అనేది ముడుపు పైన కూడా ఎంత బాగా కనిపిస్తుందో. నిజంగా అండి చాలా అంటే చాలా చాలా బాగా పడింది అనమాట నామం నేను వేసేటప్పుడు. ఇంకా పైన కూడా వేసుకోవాలని పసుపుతో అయితే నామం వేసుకుంటున్నాను. ఫస్ట్ పసుపు పూసేసి దాని మీద అయితే కుంకుమ బొట్లు అయితే పెట్టుకుంటాను అనమాట. ఎప్పుడైనా సరే మనకి ఇంట్లో ఏదైనా చిడిచిడిగా ఉన్నా, మనకి ఏదైనా అనుకున్న పనులు జరగకపోతున్నా మనకి ఇట్లా వెంకటేశ్వర స్వామి నామం అయితే కట్టుకోండి, అన్నీ సర్దుకుంటాయి. మా ఇంటి ఇలవేలుపండి వెంకటేశ్వర స్వామి. సో ఇలా అయితే నామం వేసేసుకున్న తర్వాత ఈ ముడుపుని మనం దేవుడికి దండం పెట్టుకొని మన కోరిక ఏంటో చెప్పుకొని మన సమస్యలు ఏదో చెప్పుకొని ఆ ముడుపుని స్వామివారి పాదాల దగ్గర అయితే పెట్టుకోవాలండి.
ఇలా స్వామివారి పాదాల దగ్గర అయితే పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత ఆ ముడుపుని ఇంకెక్కడ కదిలించకూడదండి. స్వామివారి పాదాల దగ్గర మన కోరిక తీరిన రోజులు స్వామివారి పాదాల దగ్గరే ఉంచాలి. కోరిక తీరిన తర్వాత మీకు వీలుంటే, ఆ కోరిక తీరేటప్పటికి మీ దగ్గర డబ్బులుండి మీకు వీలుంటే తిరుమలకి వెళ్ళి ఆ ముడుపు తీసుకెళ్ళి హుండీలో వేసేసి దర్శనం చేసుకొని రండి. లేదు అంత స్తోమత లేదు అనుకుంటే మీ ఇంటి దగ్గర ఎక్కడైనా సరే వెంకటేశ్వర స్వామి గుడి ఉంటుంది కదా, అక్కడికి వెళ్ళైనా హుండీలో వేసేసి వచ్చేవచ్చు అనమాట. ఏ ప్రాబ్లం ఉండదండి. తిరుమలకి వెళ్ళాలని రూల్ ఏం లేదు. మనకి ఎక్కడైనా వెంకటేశ్వర స్వామి గుడి ఉంటే అక్కడ వేసుకోవచ్చు. మన కోరిక తీరిన వెంటనే ఈ పని అయితే చేయాలండి. ఇంకా నేను శనివారం పూజ చేసుకున్నాను కదా, స్వామివారికి అయితే తులసిమాల తెచ్చుకున్నాను. చూసారుగా తులసిమాల స్వామివారే మునిగిపోయారనమాట. అంత బాగా జరిగింది పూజ అయితే, చాలా బాగా చేసుకున్నాను. ఇంకా అన్నీ చేసుకున్న తర్వాత స్వామివారికి అయితే ముడుపు కట్టేసుకొని నైవేద్యంగా అయితే పరమాన్నం చేసుకున్నాను అనమాట ఈరోజు. అది బెల్లపు పొంగల్ అంటారు కదా, అదైతే చేసుకొని స్వామివారికి నైవేద్యంగా పెట్టుకున్నాను. ముడుపు కట్టుకున్నప్పుడు కంపల్సరీగా టెంకాయ కొట్టుకోవాలండి. టెంకాయ కూడా కొట్టుకోండి. చాలా అంటే చాలా పవర్ఫుల్ ముడుపు అండి. మీరు కూడా తప్పకుండా ఒకసారి కట్టుకొని చూడండి, మీకు చాలా బాగా యూజ్ అవుద్దని చెప్తున్నాను. ఇదండి ముడుపు కట్టుకునే వీడియో. ఇందులో ఏదైనా తప్పులు ఉంటే క్షమించండి. నాకు తెలిసినంతలో అయితే వీడియో తీసి పెట్టాను. నేనైతే ఇలాగే కట్టుకుంటుంటాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చేసే ఒక్క లైక్ ఈ వీడియో ఇంకొంతమందికి షేర్ అవుతుందన్నమాట. ప్లీజ్.